ఈరోజు అన్నమయ్య కీర్తన క్షీరాబ్ది కన్యకు శ్రీ మహాలక్ష్మి మంగళహారతి లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ధన్యవాదాలు. క్షీరాబ్ది కన్యకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు జక్కువ కుశంబులకు నెలకొన్న కర్పూరపు నీరాజనం. అలివేణి తురుమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం. క్షీరాబ్ది కన్యకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. చరణకిసలయములకు సంకియలంబోరులకు నిరతమగు ముత్తేల నీరాజనం. అరతి జంకనంబునకు నతివ నిజనాభికిని నిరతి నానావర్ణ నీరాజనం. క్షీరాబ్ది కన్యకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపురాణి అయి నెగడు సతి కళలకును నీరాజనం. జగతి నల్మేల్మంగ చక్కదనములకెల్ల నిగడు నిజ శోభనపు నీరాజనం. క్షీరాబ్ది కన్యకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం.